భోగి రోజున భోగి పండ్లు ఎందుకు పోస్తారు? భోగి రోజు అన్ని చెడు కర్మలు తొలగాలి అని పాత వస్తువులను అలాగే ఆవు పిడకలను దండగా తయారు చేసి ఆ భోగి మంటలో వేయాలి. ఇలా ఆ భోగి దండను భోగి మంటకు నమస్కారం చేసుకోవాలి. ఇక ఆ రోజు సాయంత్రం 5 సంవత్సరాల లోపు పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. బాలారిష్టాలు, దిష్టి తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుని ఈ రేగిపండ్లు పోస్తారు. రేగి చెట్టుకు బదరీ వృక్షం అనే సంస్కృత పేరు. రేగి చెట్లు, రేగి పండ్లు శ్రీమన్నారాయణ స్వామి వారి ప్రతిరూపం. ఇది సూర్యునికి ప్రీతిపాత్రమైన ఫలం. సూర్యుని రూపం, రంగు, పేరు కలిగిన రేగిపళ్ళతో నాణాలను కలిపి పిల్లల తలపై పోస్తారు. వాటిని తలపై పోయడం వలన శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మన పిల్లలపై ఉంటుందని, పిల్లలకి ఉన్న దిష్టి తొలగిపోయి వారి ఎదుగుదలకు తోడ్పడుతుందని మన పెద్దల విశ్వాసం. మన బాహ్య నేత్రాలకి కనిపించని బ్రహ్మరంధ్రం మన తలపై భాగంలో ఉంటుంది. ఈ భోగి పండ్లను పోయి బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలు జ్ఞానవంతులు అవుతారు. రేగిపండ్లు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కనుక వీటిని తల మీద పోయడం వలన వీటిలోని విద్యుత్ శక్తి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి. అందువల్లనే పిల్లలకి భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారు.